శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ మధ్యకాలంలో శుక్రగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే శుక్రుడు తన ఉచ్చ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ముఖ్యంగా స్త్రీ జాతకంలో అలాగే మగవారి జాతకంలో కూడా శుక్రుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి, శుక్రుని యొక్క బలాన్ని బట్టి జాతకుడు జీవితంలో ఏ విధంగా సుఖాల్ని, సౌకర్యాల్ని
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
అనుభవించగలడు, అలాగే వైవాహిక జీవితంలో ఎంత సంతోషకరంగా ఆనందకరంగా ఉండగలడు, అలాగే జాతకుడి యొక్క స్త్రీ సంతానం ఏ విధంగా అభివృద్ధి చెందగలరు అన్న విషయాన్ని శుక్రుడి యొక్క జాతకంలో స్థితిని బట్టే తెలుసుకోవడం జరుగుతుంటుంది. జాతకుడు ఒక ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి వాహనంలో ప్రయాణించాలన్నా, లేదు సమయానికి వివాహం జరగాలన్నా, అలాగే ఆరోగ్యకరమైన భార్య లభించాలన్నా ఇవన్నీ కూడా శుక్రుడు జాతకంలోని స్థితిని బట్టి రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా స్త్రీ జాతకంలో శుక్రుడిని బట్టే వాళ్ళ యొక్క టోటల్ లైఫ్ ఆధారపడి ఉంటుంది. అంటే బాల్యంలో వాళ్ళు పుట్టినప్పుడు వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగుతుంది, వాళ్ళ విద్య ఏ విధంగా నడుస్తుంది, అలాగే వివాహం ఏ సమయంలో జరుగుతుంది, అలాగే ఎవరితో జరుగుతుంది, వివాహం తర్వాత జీవితం ఏ విధంగా మారబోతుంది అన్న విషయంతో పాటు జాతకురాలు ఎంత మంచి నడవడిక, క్యారెక్టరు కలిగి ఉంటారు, అలాగే వివాహం తర్వాత ఆ స్త్రీ అత్తమామలతో, వారి యొక్క బంధువులతో, అంటే భర్త యొక్క బంధువులతో ఏ విధంగా నడుచుకుంటారు, తర్వాత ఆర్థిక స్థితి వివాహం తర్వాత ఏ విధంగా మారుతుంది, ఇవన్నీ కూడా స్త్రీ జాతకంలో శుక్రుడు ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంటుంది. అదే ఒకవేళ ఈ జన్మజాతకంలో శుక్రుడు బలహీనపడి, శుక్రుడు ఏ విధంగా బలహీనపడుతుంటాడు, తన నీచరాశి అయినటువంటి కన్యారాశిలో ఉన్న, లేదా రవికి అంటే సూర్యభగవానుడికి దగ్గరగా అంటే పది డిగ్రీల లోపు ప్రయాణించినప్పుడు అప్పుడు కూడా జాతకుడు శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఇబ్బంది పడుతుంటాడు. అలాగే శుక్రుడి నుంచి ఒక నలభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు దూరం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు కూడా శుక్రుడు తన బలహీనతని, తన బలాన్ని కోల్పోయి ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఇవ్వలేకపోతుంటాడు. సో ఏదైనా చాలా సెన్సిటివ్ గ్రహం ఇది మనకి శుక్రగ్రహం. సూర్యునికి దగ్గరగా ఉన్నా ఇబ్బంది పడతాడు, సూర్యునికి దూరం అయినా కూడా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. అలాగే కుజగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అంటే ఏ లగ్నం ఏ రాశితో సంబంధం లేకుండా ఎవరి జన్మజాతకంలో శుక్రుడు కుజగ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి ఒక విధమైన వ్యభిచార దోషం కలుగుతుంది. వాళ్ళు స్త్రీ యొక్క వ్యామోహం వలన కానీ, స్త్రీ బలహీనత వలన కానీ వాళ్ళ సంపదని కోల్పోవడం, వివాహ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంటుంది. విచక్షణారహితంగా మరి వాళ్ళ యొక్క శృంగార జీవితాన్ని గడపడం వలన చివరికి ఆర్థిక పరంగా పతనం అవడం జరుగుతుంటుంది. సో శుక్రుడు జాతకంలో శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు తన నడవడిక చాలా ఇంపార్టెంట్గా ఉండవలసి ఉంటుంది. శుక్రుడు అంటే కొన్ని సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో ఈ శుక్రవారం నాడు ధనాన్ని కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. అంటే ఆ కారణం వల్ల ఏంటి, ఎంత సెన్సిటివ్ మనం ఆలోచించవచ్చు. జాతకుడు స్త్రీలను అవమానపరిచిన, స్త్రీలను ఇబ్బంది పెట్టిన, ముఖ్యంగా తోడబుట్టిన వాళ్ళని కానీ, తల్లిగారిని కానీ, వదిన గారిని కానీ, అంటే మొత్తం మీద ఏ స్త్రీనైనా జాతకుడు వేధించినా, ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి దుఃఖం కలిగే విధంగా ప్రవర్తించినా ఖచ్చితంగా జాతకంలో శుక్రుడు బలహీనపడి జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అదే మరి శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రాహుతో కలిసి ఉన్నప్పుడు మరి జాతకుడికి మరి సరైనటువంటి ఆరోగ్యం లేనటువంటి భార్య రావడం, ఆ కారణం వల్ల జాతకుడు వ్యసనపరుడై తన ధనాన్ని ఇతరుల స్త్రీల కొరకు వ్యామోహం కొరకు ఖర్చు పెట్టి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో కలిస్తే ఈ విధంగా, రాహుతో కలిస్తే ఆ విధంగా, అలాగే కేతువుతో కలియడం వల్ల కూడా మరి ఈ విధంగా స్త్రీలను ఇబ్బంది పెట్టడం వల్ల కానీ, వాళ్ళని అవమానించడం వల్ల కానీ, వాళ్ళని సరైనటువంటి పోషణ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఏదైనా ఒక జాతకంలో ఖచ్చితంగా జాతకుడు స్త్రీలను ఏ విధంగా ఇబ్బంది పెట్టినా, అలాగే దేవతల్ని అంటే గ్రామ దేవత, కులదైవం, అలాగే ఆ దేవతల్ని ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి చేయవలసినటువంటి సంస్కారాలు సకాలంలో చేయకపోయినా కూడా జాతకంలో శుక్రుడు బలహీనపడడం జరుగుతుంటుంది. అలాగే సాధారణంగా మరి ఈ దసరా కొన్ని పండగలు వచ్చినప్పుడు ఆషాఢ మాసంలో ఆనవాయిగా ఆ గ్రామ దేవతలకి చాలా కుటుంబాల్లో సారి పెట్టడం, పొడి బియ్యం పోయడం, చీరలు పెట్టడం జరుగుతుంటుంది. అవి ఏ కారణం వల్ల మానేసినా కూడా జాతకుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే జీవితంలో జాతకుడు సుఖపడాలన్నా, ఒక మంచి బట్ట కట్టాలన్నా, మంచి భోజనం చేయాలన్నా, మంచి సంతానం కలగాలన్నా, మంచి భార్య రావాలన్నా ఖచ్చితంగా శుక్రుడు బలం ఉండాలి. శుక్రుడు బలం లేకపోయినా శుక్రుడు బలం కోసం జాతకుడు ఈ ఇందాక చెప్పినటువంటి కార్యక్రమాలు నియమంగా తూచా తప్పగా పాటించడం వల్ల తను ఉన్న ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లేదంటే ఏ స్త్రీ దేవత ఆరాధన కూడా చేసుకోవచ్చు. కానీ లక్ష్మీ అన్నది మెయిన్గా ఆరాధన చేసుకోవడం వల్ల, అలాగే వాళ్ళ యొక్క కులదైవం అంటే కులదైవాన్ని పూజించడం, అలాగే కొంతమంది వారసత్వంగా వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా ఏదో కారణం వల్ల వివాహం జరగకుండా కన్యగా ఉండగా మరణించిన అటువంటి వారికి కూడా తగు విధమైనటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేయడం, వాళ్ళని దేవతల్లో కలపడం లాంటివి ఉంటాయి. అలాగే పితృదేవతల్లో కూడా ఆరాధించడం వల్ల శుక్రుడు బలవంతుడై జాతకుడికి మంచి స్థితి, మంచి ఆరోగ్యం, మంచి భార్య ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. మిథున రాశి వారికి శుక్రుడు పంచమ వ్యయాధిపతి. ఏంటి సౌండ్ ఏదవుతుంది? అవునా, సరే. మిథున రాశి వారికి శుక్రుడు పంచమ వ్యయాధిపతిగా దశమ స్థానంలోకి రావడం జరిగింది. ఇక్కడ శుక్రుడు ఈ మిథున రాశి వారికి వృత్తి సంబంధించిన విషయాల్లో మేజర్ పార్ట్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనకి దశమ స్థానానికి చూసుకున్నప్పుడు దశమ స్థానం నుంచి లెక్కెట్టుకుంటే శుక్రుడు అష్టమాధిపతి అవేడు. అలాగే దశమ స్థానం నుంచి చూసుకుంటే శుక్రుడు మూడవ స్థాన స్థానాధిపతి అవేడు. అటువంటి శుక్రుడు ప్రస్తుతం దశమ స్థానంలోకి మారడం వల్ల మరి జాతకుడికి ఖచ్చితంగా వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది. అంటే తన ఆలోచనకి తన అభిరుచికి అనుగుణంగా వృత్తిలో మారే ఉద్దేశం ఉంటే వృత్తిపరమైన మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది పంచమాధిపతి అష్టమ భావం వల్ల. అలాగే వ్యయాధిపతిగా అవటం వల్ల దశమంలోకి రావడం వల్ల ఉద్యోగరీత్యా దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదే ప్రభుత్వ ఉద్యోగులు వేరే సంస్థలో వాళ్ళైతే టెంపరీగా అయినా సరే కొంతకాలం పాటు ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి ఉద్యోగం నిర్వహించవలసి ఉంటుంది.
మరి శుక్రుడు మరి ఉచ్చులో ఉన్నప్పుడు జాతకుడికి విలాసవంతమైనటువంటి వస్తువులు కొనాలనే ఆలోచన, ఖరీదైనటువంటి వస్తువులు, ఖరీదైనటువంటి ప్రయాణాలు ఎక్కువ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం ద్వారా ఆదాయం లభిస్తూ ఉంటుంది. ఫర్ the same time అదే గ్రహం ద్వారా నష్టాన్ని కూడా పోవడం జరుగుతుంటుంది. అందుకంటే శుక్రుడు ఎంతసేపు కూడా సూర్యభగవానుడికి ఒక నలభై డిగ్రీలు ముందు వెనక ప్రయాణం చేయడం జరుగుతుంటుంది, ఇంచుమించుగా దాటనమాట. సో మొత్తం జాతకుడి యొక్క ఆర్థిక వ్యవస్థ, అతని స్థిరాస్తులు, ఈ వైవాహిక జీవితం అంతా కూడా ఈ శుక్రుడి యొక్క స్థితి, రవి యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. ఏ కారణం చేతైనా జాతకంలో, జన్మ జాతకంలో శుక్రుడు రవికి దగ్గరగా వచ్చినప్పుడు ఒక విధమైన కంబస్ట్ అవ్వడం, అస్తంగత్యం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సౌకర్యాన్ని కోల్పోతాడు. అలాగే ధనం కూడా ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అదే స్త్రీలకైతే అనారోగ్య సమస్యలు రావడం జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు శుక్రుడు రవితో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా రాజకీయ పదవిలో, రాజకీయంలో పోటీ చేస్తూ ఉంటే ఎలక్షన్లో వాళ్ళకి రాజకీయంగా విజయావకాశాలు కూడా చాలా బలంగా ఉంటాయి. ఫర్ the same time రాజకీయాల ద్వారా కానీ, ప్రభుత్వ అధికారుల వల్ల కానీ, రాజకీయ నాయకుల వల్ల కానీ ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. లేదా ఏదన్నా గొప్ప కోసమో, పేరు ప్రతిష్టల కోసమో ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టి నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఫర్ the same time శుక్రుడు రాహుతో కలియడం ఇంచుమించుగా మనకి ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా శుక్రుడు రాహుతో కలిసి ప్రయాణం చేస్తాడు. పద్నాలుగో తారీఖు నుంచి రవి రవి మేషరాశికి వెళ్ళిపోవడం వల్ల కేవలం రెండు గ్రహాలు మాత్రమే, అంటే పద్నాలుగు ఏప్రిల్ నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఈ శుక్రరాహులు దశమ స్థానంలో సంచరించడం వల్ల జాతకుడు కంప్లీట్గా ఖరీదైనటువంటి కంఫర్టబుల్ లైఫ్ని కోరుకోవడం జరుగుతుంటుంది. తన యొక్క ఎంటర్టైన్మెంట్ కొరకు మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకునే నిమిత్తం మరి కొంతవరకు ఖరీదైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదన్నా ఒక వాహనం, ఖరీదైన వాహనం కొనడం కానీ, ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు సమకూర్చడం సమకూర్చుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద మాత్రం ఈ సమయంలో జాతకుడు చేతిలో ధనం ఎంత ఉన్నా సరే మొత్తం రూపాయితో సుద్ధా టోటల్గా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సరే, దాని తర్వాత అనవసరంగా ఖర్చు పెట్టేమో అనుకుంటాడు కానీ మొత్తం మీద ఒక గర్వకారణంగా కంఫర్టబుల్గా చాలా బ్రాండెడ్ వస్తువులు ఈ సమయంలో జాతకుడు కొనడం జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి మరి ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నవాడికి ఈ సమయంలో మరి పెద్దల అంగీకారం లేకుండా మరి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ లాంటిది కానీ, పెద్దలు అంగీకరించిన వివాహం కానీ ఈ సమయంలో మరి వాళ్ళ వాళ్ళ జాతకంలో మిగతా విషయాలు సపోర్ట్ చేస్తే ఈ సమయంలో ఈ విధంగా గాంధర్వ వివాహం లాంటిది జరిగే అవకాశం కూడా కొంతమంది విషయంలో జరిగే సూచనలు ఉన్నాయి. దానికి కారణం ఈ శుక్రరాహువులు కలిసి ఉండడం. మరి మిథున రాశి వారికి శుక్రుడు పంచమాధిపతి అవడం వల్ల ప్రేమ వ్యవహారాలకు కారణం అవుతుంటాడు. మరి శుక్రుడు రాహు ఏమో రహస్య వివాహాలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి మరి ఈ సమయంలో ఇటువంటి రహస్య వివాహాలు చేసుకునే సూచనలు కూడా ఉండే అవకాశం ఉంది. అది అందరి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. మరి కొన్ని కొన్ని మిగతా గ్రహాల స్థితి కూడా అనుకూలిస్తే ఆ జాతకుడికి ఇటువంటి స్థితి కలిగే అవకాశం ఉంది. స్వస్తి.